8 అవుతుందండి. మా backyardలో గార్డెన్లో పండ్లు, పీచ్ పండ్లు చెట్టు కాయలు కాసిందండి, అవి చూపిస్తాను. ఇది గార్డెన్ అండి మాది, చిన్నది చిన్నది గార్డెన్. ఇక్కడ ఎంట్రన్స్ నుండి ఈ గార్డెన్లో పండ్లు, పీచ్ పండ్లు అండి. ఇవి ఇంకా పెద్ద కావాలంట. ఈ ఎర్రగా అయ్యాయి కదా అనేసి అన్నాను, కానీ ఇవి ఇంకా పెద్దగా బ్లూ కలర్లో అవుతాయంటండి. చూడండి ఎన్ని కాసాయో, భలేగా చాలా బాగున్నాయి. ఇంకా పెద్దగా అవుతాయి అని అంటున్నారు. ఇలా ఒకటైతే ఇవన్నీ ఈ కొమ్మకైతే ఎన్ని ఉన్నాయో. చాలా పండ్లు. ఇదిగోండి ఎంత బాగా కాసాయో, బాగున్నాయి. ఇక్కడ యాపిల్ కూడా ఉంది. ఈ వెనక వైపు యాపిల్ చెట్టు కూడా ఉంది. అది కూడా పూలు పూస్తుంది, కాయలు ఇప్పుడు చిన్న చిన్న కాయలు వేస్తుంది అన్నారు. ఇది ఈ గార్డెనింగ్కి తయారు చేసే పనిముట్లు అవి పెట్టుకోవడానికి చిన్నగా ఇవి చెక్కతో కట్టారు. అక్కడ అది కూడా దాంట్లో అన్నీ ఫైర్, ఇంట్లో ఫైర్ బ్లాస్ట్ చేసుకుంటారు కదండి, దానికి చెక్కలు పెట్టుకుంటారట, అది దానికోసమని. ఇంకోండి ఫ్లవర్. ఇది యాపిల్ చెట్టు, ఇంకేం రాలేదు దీనికి. మొన్న ఒకసారి ఇదిగోండి యాపిల్స్ చిన్నగా వస్తున్నాయి ఇవి. మొన్న పూలు పూసాయి మేము వచ్చినప్పుడు పూలు, ఇప్పుడు కాయలు కాస్తున్నాయి యాపిల్స్. ఇదిగోండి కొన్ని ఆకులు, ఈ వర్షం పడంగానే ఆకులు కొద్దిగా ఇదైపోయాయి. ఇదిగోండి యాపిల్. ఇంకా ఓ ఇక్కడ కూడాను భలేగా.
ఇదిగోండి మన తోటలో ఇలా చిన్న పువ్వు పూసిన, కాయ కాసిన ఎంత బాగా అనిపిస్తాయి కదండి. మన పెరట్లో యాపిల్స్, మళ్ళీ అందులో <laughs> యాపిల్ చూసారా, యాపిల్స్ ఇవన్నీ బాగానే కాసాయండి. ఇంకా అవి పెద్ద పెద్దగా అయ్యేసరికి ఇంకెంత టైం పడుతుందో కానీ ఇవి ఇందులో అన్నీ చెక్కలు పెట్టుకుంటారటండి, చెక్కలు పెట్టుకుంటారు ఈ కింద అండర్ గ్రౌండ్కి. ఓ ఇక్కడ టమాటా చెట్టు వచ్చేసిందండి, పువ్వు కూడా పూస్తుంది. అదే కాసింది, అది మొలకొచ్చేసింది, భలే బాగుంది. ఇవి కూడా టమాటాలు వస్తాయి, ఇంకా ఈ యాపిల్స్ వస్తాయి, టమాటాలు వస్తాయి. అక్కడ పీచు పండ్లు. ఇదండి ఈ గార్డెన్, చిన్న గార్డెన్. ఇందులో ఇంకా పెట్టాలి చెట్లు, తీసుకొస్తారంట. ఇది ఈ పండ్లు అయితే చూడటానికి కలర్ఫుల్గా మంచిగా ఉన్నాయి ఇవి. మరి ఇంకా ఇవి తెంపడానికి ఏం లేదని అంటున్నారు. చూడండి ఎంత బాగున్నాయో. చెట్టు నిండా కాసాయి. ఇదిగోండి. ఇదండి. ఇంక ఇక్కడ ఫైర్ వేసుకోవడానికి, ఈ చుట్టూ కూర్చోడానికి న్యాచురల్గా ఇలా బండలు తోటి పెట్టుకున్నారు. ఇక్కడ వేశారు. ఇది చిన్న గార్డెన్. ఇటు నుండి ఇలా ఇంట్లోకి వెళ్ళొచ్చు. ఉందండి. ఆ పక్కన కూడా యాపిలే కానీ అది ఎందుకో రాలేదు.
ఓకే అండి. మా backyard ఇంతే. గార్డెను, మా గార్డెన్ ఇంతే. <laughs> మళ్ళీ ఓకే అండి. బాయ్.